మానుషి, కిచెన్లో ఏం చేస్తున్నావు అమ్మమ్మతోని?
చపాతి చేస్తున్నా.
నాకు కూడా చేస్తావా మరి?
చేయా.
ఎందుకు
ఇష్టమే కదా.
మరి? ఎవరి కోసం చేస్తున్నావు?
అమ్మమ్మ కోసం.
నువ్వెందుకు ఇంత యాక్టివ్గా అల్లరి ఎందుకు ఎక్కువ చేస్తున్నావు?
ఊ ఊ అమ్మమ్మ ఊ ఊ ఊ చపాతి అయ్యి అమ్మమ్మ కలుస్తుంది.
Okay done. నువ్వు ఎందుకు ఇంత యాక్టివ్గా ఉన్నావు? ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నావు?
పలాని కదా అందుకే.
పాలు తాగినావా? చిన్నప్పుడు ఉగ్గు తిన్నావా నువ్వు?
తినలే.
తినలేదా? అమ్మమ్మ చేసి పెట్టలే నీకు?
పెట్టలే.
పెట్టలేదా? ఏ ఇప్పుడు చూపిద్దాం అసలు అమ్మమ్మ నీకు ఉగ్గు ఎట్లా చేసిందో, ఏం ఎట్లా ఏం ఎట్లా చేసిందో చూపిద్దాం అందరికి. అందుకే ఉగ్గు తిన్నావు కాబట్టి ఇంత యాక్టివ్గా ఉన్నావు నువ్వు, అల్లరి అల్లరి చేస్తున్నావు. అందరికి చూపిద్దాం.
ఉగ్గు స్టార్ట్ చేసింది కదా, ఇక మొత్తం సూపర్ బేబీ అయిపోతుంది. అమ్మ వచ్చింది. లైటింగ్ ఇటే బాగుంటుంది. ఏ ఉగ్గు ఎట్లుంది మానుషి, బాగుందా? అసలు ఉగ్గు అంటే ఏముందిలే అని అనుకున్నా, కానీ ఉగ్గు చేయడానికి అసలు ఎంత టైం పడుతుంది, దాంట్లో అసలు ఏమేమి వెయ్యాలి. ఇందులో మినప్పప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, ఓము కూడా ఓము కూడా కొంచెం వేస్తారు. దీన్ని ఫస్ట్ కొన్ని రోజులు డ్రైగా పెట్టిండ్రు కదా, ఏం చేసిండ్రు అన్ని కలిప ఇట్లా బయట పెట్టిండ్రు కదా గాలికి, ఊరికే పెట్టినామా, కడిగి గాలికి పెట్టి దాని తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఓమ వేసిండు. ఓమ ఎందుకు కొంచెం డైజెషన్కి హెల్ప్ అవుతుందనా? ఓకే, దీన్ని ఇట్లా లైట్ సిమ్గా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఈ కాలంలో అందరు గ్రైండర్లు యూస్ చేస్తున్నారు, కానీ దీనికోసం స్పెషల్గా ఒక మిషన్ ఉంటుంది. దీన్ని ఏమంటారు అత్తే? రవ్వ విసిరేది. దీన్ని మొత్తం డిస్మాంటిల్ చేసి ఎన్నో రోజులైంది యూస్ చేసి అని చెప్పి, మీ చిన్నప్పుడు కూడా యూస్ చేసిందా ఇది? వామ్మో, అంటే ఎన్నో జనరేషన్ నుంచి వెళ్ళి వస్తుంది అనమాట ఇది. సో దీన్ని మంచిగా కడిగి ఇప్పుడు దీన్ని ఎట్లా మేము గ్రైండ్ చేసుకుంటామో చూడండి. అంటే ఇది మనం దేన్ని తయారు చేస్తున్నాం, పాపకు సంబంధించిన ఉగ్గు. చిన్న పిల్లలకి తల్లిపాలుతో పాటు ఎక్స్ట్రా పోషకాలు ఒక ఫిఫ్త్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ నుంచి సఫిషియెంట్గా లభించాలి. అప్పుడే వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది, ఏం ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా వాళ్ళు గ్రోత్ ఉంటుంది. సో మనకు ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి మన పెద్దవాళ్ళు ఈ ఉగ్గు ప్రొసీజర్ని ఒక ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉండాలి, అందులో ఏమేమి వేయాలి అని చెప్పి చెప్పారు. కానీ ఈ జనరేషన్ వాళ్ళకి చాలామందికి తెలీదు, కొందరికి టైం లేక చేయలేకపోతున్నారు. అంత కష్టమేమి కాదు. ఇప్పుడు మేము చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇట్లా యూజ్ చేసి గ్రైండ్ చేసి పిల్లలకి పెట్టవచ్చు.
కాజు వెయ్యాలి అనుకుంటే వేయొచ్చు, అది మీ చాయిస్. కొంచెం వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ చేయకుండా. మేము వేరే దీంతోపాటు ఎగ్ది ఒకటి కొత్త ఫ్లేవర్ ట్రై చేస్తున్నాము మేము తినడానికి. సో దానికోసం ఇట్లా కాజుని వేడి చేస్తున్నాం. ఇవి కొంచెం వాటర్లో నానబెట్టిన తర్వాత దీన్ని ఇట్లా మళ్ళీ వేడి చేసుకొని గ్రైండ్ చేసుకుంటాం. ఇట్లా కొంచెం గోల్డెన్ కలర్లో వేగాలి. దాని తర్వాత ఈ మిషన్లో దాన్ని విసురుతాం.
హలో ఫ్రెండ్స్, మన పిల్లలు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కానీ కంఫర్ట్ ఉన్న డైపర్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. అండ్ that వాళ్ళు ప్రాపర్ స్లీప్ అండ్ యాక్టివ్గా ఉండాలి అని అంటే కూడా వాటికి కంఫర్ట్ ఉన్న డైపర్స్ ఉండాలి. అండ్ వాళ్ళకి వెట్ ఉన్నట్టు ఉండకూడదు. సో వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి అంటే మనం దాన్ని కరెక్ట్గా చూస్ చేసుకోవాలి కదా. సో అందుకనే నేను లవ్ ల్యాప్ వాళ్ళది సుప్రీం డైపర్ ప్యాంట్స్ చూస్ చేసుకున్నా. ఎందుకంటే దీంట్లో పిల్లలకి ఏవైతే కావాలో లీకేజ్ ఇష్యూస్ కానీ, ర్యాషెస్ కానీ, కంఫర్ట్ కానీ అండ్ సాఫ్ట్ అండ్ వాళ్ళ స్కిన్కి తగ్గట్టు ఉండాలి. సో దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను కంఫర్ట్ విషయానికి వచ్చేస్తే దీంట్లో అలోవెరా జెల్ స్ప్రెడ్ చేశారనమాట.
అండ్ కంఫర్ట్
సో that దానివల్ల ర్యాషెస్ కానీ నా ఇరిటేషన్ కానీ ఎలా ఏం ఉండదు. అండ్ చాలా సాఫ్ట్ వచ్చేస్తే సాఫ్ట్ కాటన్ చూడండి ఫ్రంట్ అండ్ బ్యాక్.
మెటీరియల్ విషయానికి
అండ్ ఇది చాలా అసలు ఫెదర్ టచ్ లా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా స్మూత్ అండ్ కంఫర్ట్ ఉంటుంది, ఇరిటేటింగ్ ఉండదు. దీని మెటీరియల్ వచ్చేసి టెన్ మిలియన్ breathable pores ఉన్నాయన్నమాట.
అసలు
సో that దానివల్ల లాంగ్ లాస్టింగ్ అండ్ డ్రైనెస్ ఉంటుంది అనమాట. వెట్ వెట్ అనిపించకుండా పిల్లలకి చాలా కంఫర్ట్ ఉండేలాగా దీన్ని డిజైన్ చేశారు. And five layers of super light core అనమాట. సో that వాళ్ళు ఒక్కసారి వెట్ అవ్వగానే ఈజీగా అబ్జర్వ్ చేసేసుకొని వాళ్ళకి వెట్టి వెట్టి ఉండకుండా ఉండడానికి వాళ్ళు అలా ప్రిపేర్ చేశారు. అండ్ లీకేజ్ అవుతుంది అన్న భయం అస్సలు లేదు. ఎందుకంటే చూడండి అసలు సైడ్స్కి ఎంత వన్ టూ ఇట్లా ఇచ్చారనమాట. సో that వాళ్ళకి లీక్ అవుతుంది, సో ఆ లీక్ అయితే తడిచిపోయి లేస్తారు అన్న భయం అస్సలు.
అండ్
ఇంకొకటి దీనికి వెట్నెస్ ఇండికేటర్ కూడా ఇచ్చారు. వన్స్ ఇది డైపర్ ఫుల్ అవ్వగానే ఇక్కడ ఎల్లో నుంచి గ్రీన్కి చేంజ్ అవుతుంది అనమాట. సో that మనకు అర్థమవుతుంది డైపర్ చేంజింగ్ టైం.
దీనికి
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మెన్షన్ చేశారు. అండ్ దీని డిస్పోజబుల్ కూడా చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. వన్స్ మీకు అబ్జార్ప్షన్ టెస్ట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో that మనకి ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా మనకి ఐడియా వచ్చేస్తుంది.
One fifty M L of water తీసుకొని మొత్తం డైపర్లో వేసిన, నిజంగా అబ్జార్బ్ చేసుకుందా, జెల్లాగా ఫామ్ అయిందా అనేసి టిష్యూ అండ్ బాటిల్ వెయిట్ పెట్టి టెస్ట్ చేసాను. నిజంగానే అబ్జార్బ్ చేసుకుంది, జెల్లాగా ఫామ్ అయిపోయింది చూడండి. అండ్ that indicator కూడా చూపిస్తుంది ఫుల్ అయిపోయిందని. సో తీసేసి టేప్ పెట్టేసి చుట్టేసిన తర్వాత గార్బేజ్లో వేసేస్తా, అంతే సింపుల్.
మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. That too small new born to X L వరకు ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఇదైతే నాకు మా పాపకి చాలా బాగా యూజ్ అయింది, యూజ్ అవుతుంది కూడా. ఈ LuvLap Supreme diaper pants మీకు కూడా నచ్చుతాయి డెఫినెట్గా. సో నేను ఈ లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మనకి ఇది వచ్చేసి Amazon, Flipkart and love lab dot కామ్లో కూడా ఉంది. Please check.
ఇప్పుడు ఏదైతే మిషన్ యూజ్ చేస్తున్నారో అది విసరడానికి అది ఇంతకుముందు చూపెట్టిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము ఫస్ట్ నానబెట్టాలి. నానబెట్టి దాన్ని మళ్ళీ ఆ ఎండలో ఎండబెట్టిన తర్వాత దాన్ని ఫ్రై లాగా చేసి తర్వాత ఈ మిషన్లో మెల్లమెల్లగా వేసి గ్రైండ్ చేయాలి. ఒకేసారి కొంచెం ఎక్కువ మొత్తంలో చేసామనుకో పాపకు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు వస్తుంది ఈ ఉగ్గు.
ఈ మిషన్ ఏదైతే ఉందో దీని వెనుక పెద్ద చరిత్రే ఉంది. ఒక త్రీ ఫోర్ జనరేషన్స్ ముందు నుంచి వెళ్ళి వాడుతున్నారు దీన్ని. దీన్ని ఇంత మంచిగా జాగ్రత్తగా దాచిపెట్టి ఇప్పుడు మా జనరేషన్, మా పాప జనరేషన్ వరకు కూడా యూజ్ చేస్తున్నారంటే చాలా హ్యాపీ.
పోతే అప్పుడు దాని వీడియో తీసుకో, బాగుంటుంది.
ఒకవేళ ఈ మిషన్ మీ దగ్గర లేకపోతే మామూలుగా గ్రైండర్లో కూడా
పట్టకుండా
ఆ,
గ్రైండ్ చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు.
చిన్న పెట్టాలా?
దీన్ని ఏమంటారు ఇంతకీ ఈ మిషన్?
రవ్వ
ఇసుర్రాయి ఇసుర్రాయి ప్లే ఇసుర్రాయి లాగా ఇసురుతుంది మిషన్.
గ్రైండర్.
గ్రైండర్. పాతకాలంలో ఎక్కువ అందరు ఇవే యూజ్ చేసేది అనుకుంటా కదా, ఏ చేయాలన్నా. లేదా మీరే స్పెషలా? ఇది ఫస్ట్ టైం చూస్తున్నా.
ఇది మా ఫాదర్ మేము చిన్నగా ఉన్నప్పుడు ఎవరో ఇరవై రూపాయలు యాభై రూపాయలకు ఏదో ఇస్తే ఏమన్నా అక్కడికి వస్తుందిలే అని చెప్పి తీసుకొచ్చి పెట్టుకున్నాడు.
ఓహో,
అది ఇక అప్పటి నుంచి మా ఇంట్లోనే ఉంది. మేము మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఊహ తెలియనప్పటి నుంచే ఉంది.
దీని పేరున్నది, ఇదేమో
కానీ బాగుంది. అంటే మొత్తం గ్రైండ్ లాగా కాకుండా ఉగ్గుకైతే కరెక్ట్ సెట్ అవుతుంది.
అడ్జస్ట్మెంట్ ఉన్నది.
ఎంత ఎంత ఫైన్గా కావాలో అది అడ్జస్ట్మెంట్ ఉందా?
ఆ, ఇక అది.
ఓహో, ఓకే
మన పిండి గిన్నెలాగా సన్నగా కావాలి, రవ్వలాగా కావాలి అనేది అడ్జస్ట్మెంట్ ఉన్నది. ఎంత కావాలి.
ఓకే. చాలామందికి ఇప్పుడు టైం లేకనో, ప్రొసీజర్ కరెక్ట్ తెలియకనో బయట నుంచి వెళ్ళి కొన్నవి చిన్న పిల్లలకు పెడతారు. వాళ్ళు అందులో నిజంగా ఎంత బెస్ట్గా వాడతారో, ఎంత క్వాలిటీ ఉందో మనకు తెలీదు. మన చేతులతోటి మనం ఇలా తయారు చేసుకున్నాం అనుకో, మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అబ్బా ఏమీ ప్రాబ్లమేటిక్గా ఉండదు, పాప హెల్త్ చాలా బాగుంటుంది అన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే మనకు ఉంటుంది.
దీని నుంచి ఎంత ఫైన్ మనం సెట్ చేసుకోవచ్చు.
ఈ మిషన్లో ఫైన్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. ఆ కాలంలోనే అసలు ఎంత ఏంటి టెక్నాలజీ ఉంది.
ఇక్కడ సెట్టింగ్.
సో ఉట్టి పాప కడుపు నిండితే సరిపోతుందా, మరి పెద్దోళ్ళు కూడా తినాలి కదా. సో అందుకోసం అద్వితి మా కోసం కొత్త వంటకం తయారు చేస్తుంది, చూడండి. నువ్వు
Egg butter masala,
egg butter masala మీదేమో ఈ రాక్ సాల్ట్ కనిపిస్తుంది. ఇదేంటి మైదా కదా? చిచి మైదా అంటున్నా, బాదం, కాజు,
కాజు, ఎండుమిరపకాయ,
ఎండు మిరపకాయ, ఇది ఆనియన్, కింద టమాటో.
టమాటో,
ఇంకేం వేయలేదా?
ఇంకా వెల్లి వెల్లుల్లి.
వెల్లుల్లి వేసావు. దీని తర్వాత ఇంకేమైనా వేసేటివి ఉన్నాయా?
దీని తర్వాత కొన్ని వాటర్.
అద్వితి ఏ వంట చేసినా అందులో హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయా అని రీసెర్చ్ చేసి దాంట్లో ఇంకా మనం ఏం యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందా అని చెప్పి ట్రై చేస్తుంది. ఆ సాల్ట్ యూజ్ చేసేది కూడా రాక్ సాల్ట్ యూజ్ చేస్తుంది, దాంతో ఎంతో హెల్త్ బెనిఫిట్ ఉందని చెప్పి. ఈ ఇప్పుడు ఇది చేసే ఈ ఎగ్ బటర్ మసాలాలో కూడా ఈ అన్నీ ఇప్పుడు చూస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి మంచివే, చూడ్డానికి కూడా చాలా టేస్టీగా బాగుంది.
ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఆయిల్లో వేయించాలి. దీనికి చిన్న చిన్న ఘాట్లులాగా పెట్టిండ్రు నాలుగు సైడ్లు, సో that flavour అంతా మంచిగా ఇంకుకోవాలని. ఏంటిది?
పెరుగు.
పెరిగేస్తారా, బటర్ వేస్తారా?
నన్ను ఇస్తారు.
పెరుగు. ఇంతకుముందు అన్ని ఇంగ్రీడియంట్స్ చూపెట్టాను చూడు, అవన్నీ గ్రైండర్లో మిక్సీలో వేసుకొని మొత్తం మెత్తగా వేసుకొని ఇక్కడ ఏదైతే ఫ్రై చేసామో ఎగ్స్ని దాంట్లో మళ్ళీ కలుపుతారనమాట.
ధనియాల పొడి,
ధనియాల పొడి. ఇదేం పొడి?
జీలకర్ర,
జీలకర్ర, దంచిన జీలకర్ర. ఏం వేస్తున్నావు?
గరం మసాలా,
గరం మసాలా. మామూలు గరం మసాలా లేదంటే ఏమంటారు నాన్ వెజ్లో వేసేదా?
అన్నిటికీ ఒకటే.
అన్నిటికీ ఒకటే ఉంటుందా గరం మసాలా? ఓకే. ఇంకేం ఆకులు వేసేది లేదా? ఉల్లిగడ్డల టైపు. ఇంతేనా కూర? ఇదేంది?
కసూరి మేతి, కసూరి మేతి.
నోరు గట్టిగా రాదా? కసూరి మేతి, కసూరి మేతి, కసూరి మేతి అంటే ఎట్లా తయారు చేస్తారు కసూరి మేతి?
మెంతి కూడా
మెంతాకుని
ఎండబెడతారు
ఎండబెట్టి
అంతే.
ఇట్లా నలిపి వేయాలన్నమాట. కలపడం నిదానంగా కలపొచ్చు కదా, ఎగ్గు పొట్టు చిచి బయట వచ్చేసింది.
నేను అది
లాస్ట్కి రెడీ అయిపోయింది. ఏం కర్రీ అమ్మా ఇది? Egg butter jeera rice with మిరపకాయస్.
ఏంది ఇంత అయింది మొహము? పీక ఇంత అయింది మొహం నీది. అసలు పుట్టినప్పటికి ఇంత ఉండే, ఇంత ఫాస్ట్ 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 ఫాస్ట్గా పెరిగిపోతున్నావు, ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగిపోతుర్రు.
అనుషి బాగుందా? ఈ వీడియోని తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి తెలీదు ఉగ్గు అసలు ఎలా చేయాలి అని చెప్పి, వాళ్ళకి కనీసం హెల్ప్ అవుతుంది. Okay, please subscribe and share our channel Raj Advithi.